BHAAVATH MEDIA news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి చైర్మన్ ఆదేశానుసారం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో అల్లోపతి వైద్యం చేస్తూ మందులు రాసుకుంటున్న నకిలీ వైద్యులు నేషనల్ మెడికల్ కమిషన్ నిబంధనలు మరియు TSMC చట్టం ప్రకారం అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశాల మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓలకు లేఖ జారీ చేసింది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాకు సంబంధిత ఎస్హెచ్ఓ ఎఫ్ఐఆర్లు బుక్ చేశారు. బోడుప్పల్లోని శివబాలాజీ మరియు కోరెముల్లోని ఆర్ఆర్ ప్రథమ చికిత్స కేంద్రానికి చెందినటువంటి అవసరమైన చర్యలు మూసివేయబడింది. ఇక సీజ్ తీసుకోవాలని ఆదేశించారు. అవసరమైనటువంటి అర్హతలను కూడా కలిగి ఉండకుండా మరియు అలోపతి మందులను సూచించకుండా ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగున డాక్టర్ టి రఘునాథ స్వామి తన బృందంతో కలిసి సీజ్ చేశారు. డాక్టర్ నారాయణరావు, డిప్యూటీ జిల్లా వైద్య మరియు ఆరోగ్య అధికార కీసర డివిజన్ డాక్టర్ శోభన, అలాగే వైద్యాధికారి C H C Narapally Papani Srinivas, revenue inspector, police శాఖ అధికారులు పంచనామా నిర్వహించి ప్రథమ చికిత్స కేంద్రాన్ని సీజ్ చేశారు.